Hi, welcome to Nagasree Diaries. Padmavathi Collections నుంచి ఈరోజు నేను అన్ని Ashadam special discount sale, pure silk, pure tussars, మీకు బనారస్ ఆల్ ఓవర్స్, ఇంకా చాలా ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ మంచి డిస్కౌంట్ ప్రైస్లో thirty to fifty percent discount ప్రైస్లో ఇస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ నేను చూపించే శారీస్ ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్ వచ్చేసి మీకు ఈ శారీ మొత్తం ఇట్లా పెయింటింగ్ బార్డర్ లాగా వస్తుంది, మధ్యలో ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్, ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ప్యూర్ సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మీకు ఫిఫ్టీ ఎబో వాళ్ళైతే చాలామంది ప్యూర్ సిల్క్ ఇష్టపడే వాళ్ళైతే చాలామంది ఉంటారు. ఇది ఒక డిజైన్ అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అందులోనే, ఇది శారీ, ఇది బ్లౌజు. మీకు పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, సేమ్ ప్రైస్ ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పికప్ వస్తుంది. చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇది ఒక శారీ మొత్తం పళ్ళు ఇది వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ యాష్ వస్తుంది, యాష్. దీని ప్రైస్ కూడా five thousand eight hundred, four thousand four hundred వస్తుంది. ఇది వచ్చేసి బనారస్ పట్టు అండి, ప్యూర్ కాదు, పవర్ లూమ్ బనారస్ పట్టుకి శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది, పై సైడ్ కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ హాఫ్ శారీస్కి బాగుంటాయండి ఇవి. శారీస్కి అయినా కూడా హాఫ్ శారీస్కి కూడా చాలా బాగుంటాయి. శారీ మొత్తం డాలర్ బూటీ వచ్చి two sides equal Paithani border వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. సేమ్ అందులోనే ఇది ఒక కలర్, చాక్లెట్ కలర్. దీనికి స్నఫ్కి మంచి ఎట్లా అంటే గంధం కలర్ లాగా ఉందండి కలరు, గోల్డెన్ అండ్ గంధం కలర్ లాగా ఉంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఏ దానికైనా కాంట్రాస్ట్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇవి హాఫ్ శారీస్కి కూడా చాలా బాగుంటాయండి, క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బనారస్లోనే ఇది ఆల్ ఓవర్ అండి. హ్యాండ్లూమ్ అయితే ఇవి మీకు సిక్స్టీన్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇది పవర్ లూమ్, ఇది నార్మల్గా అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్లోనే ఇంకొకటి అండి, కొంచెం డిజైన్ వేరు. ఇవన్నీ ప్యూర్ డిజైన్స్ ఏనండి. చాలా శారీస్ సేల్ చేశాను, ఒక three four hundred saris sale చేశాను. ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి, అందుకనే మీకు ఆషాఢం డిస్కౌంట్ శారీస్ సేల్లో ఇస్తున్నాను. ఇదొక కలర్, ఇందులో టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొంచెం బూటీ వస్తుంది, చిన్న బూటీ. అలా ఆల్ ఓవర్ ఇష్టం లేదు, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా సింపుల్ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. ఇందులో టూ కలర్స్, ఇందులోనే ఒక శారీ కాంట్రాస్ట్ ఉందండి, అది చూపిస్తాను. నెక్స్ట్ ఇది కాంట్రాస్ట్, దీని ప్రైస్ కూడా సేమ్ అండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మీకు ఇది హ్యాండ్లూమ్లో జూట్ అండి. జూట్ అంటే మట్కా లాగా జూట్ వచ్చేసి మీకు తస్సర్ జూట్ లాగా ఉంటుందండి. ఇది మొత్తం జూటు, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూము. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి కింద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు వస్తుంది, జూటు ప్యూర్ అండి. ఇది హ్యాండ్లూమ్ పట్టు. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది రెడ్, ఇది సేమ్ అందులోనే బ్లూ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా స్కై బ్లూ, బ్లౌజ్ లోపల ఉందండి, బ్లూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ప్యూర్ సిల్క్, ప్యూర్ తస్సర్స్ అండి. Pure handloom tussars, pure tussars. మీకు ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ తస్సర్స్ అండి. ఇది ఒకటి, ఇది ఇలా మధ్యలో వస్తుంది డిజైను. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్రతిదానికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు. శారీ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఓకే, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది యాష్ కలర్. దీని ప్రైస్ కూడా సేమ్ ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒకటి, ఇది పళ్ళు, శారీ ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సేమ్ ప్యూర్ తస్సర్ హ్యాండ్లూమ్లోనే చెక్స్ అండి. శారీ మొత్తం చెక్స్ వచ్చి మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, మీకు పెయింట్ లాగా. శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బార్డరు ఫుల్ ప్రింట్ లాగా వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇది శా పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. చాలా మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోండి. చాలా ఇవైతే ఇప్పుడు మేము కొనాలన్నా కూడా ఆ ప్రైస్కి రాదు. ఇది ఒకటి బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్. ఇది యాష్, యాష్కి మీకు కొంచెం జామున్ సారీ స్నఫ్ కలర్ లాగా ఉంది. సెల్ఫ్ బ్లౌజులు వస్తాయి ఇవన్నీ చెక్స్. ఇది పళ్ళు, మీకు శారీ మొత్తం ఇలా వస్తుంది, శారీ ఇలా వస్తుంది. ఇది blouse, contrast blouse. Next next వచ్చేసి ఇది శారీ మొత్తం పళ్ళు ఇలా వస్తుంది. మీకు శారీ వచ్చేసి ఇలా ఎల్బో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి contrast ash colour, edge edge contrast ఏది ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది ఇది కూడా పళ్ళు వస్తుంది. మీకు శారీ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్లో వస్తుంది. క్రీమ్కి బ్లాక్ బార్డర్, బ్లౌజ్ కూడా క్రీమ్ వస్తుంది. నెక్స్ట్ శారీ, దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇవన్నీ అంతే సేమ్ ప్రైస్. మీకు చెక్స్ లేనివేమో four thousand eight hundred, checks ఉన్నాయేమో ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పింక్. శారీస్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లూ కలర్ చెక్స్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ తస్సర్ శారీస్. ఇది ఒకటి, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్.
ఇది కూడా అంతే అండి, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ రామాంగో పట్టు అండి. ప్యూర్ రామాంగో పట్టులో మీకు ఇది ఒకటి సింగిల్ శారీ ఉందండి. శారీ మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి బార్డర్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చేసి దాంట్లో బంచెస్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది సింగిల్ కలర్ అండి. Pure raw mango, pure Banaras handloom పట్టు అండి. రామాంగో అనకూడదు కదా, ప్యూర్ బనారస్ రామాంగో పట్టు. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ అండి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చి పళ్ళు హెవీ వస్తుంది ప్రతిదానికి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు, దీనికి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది రామాంగో, ఇది కూడా సేమ్. ఇది శారీ మొత్తం ఇలా వచ్చేసి పళ్ళు హెవీ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, వైలెట్. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇది కూడా రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అందులోనేనండి. ఇది ఇట్లా సేమ్ శారీ మొత్తం డాలర్ బూటీ వచ్చేసి గ్యా అది బార్డర్ వచ్చేసి బార్డర్ కింద బంచెస్ వస్తున్నాయి. ఇది పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఎల్లో, ఎల్లోకి స్నఫ్ కలర్ బ్లౌజ్. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది బార్డర్ లెస్ అండి. బార్డర్ ఉండదు, బార్డర్ లెస్. శారీ మొత్తం ఇట్లా ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్ వచ్చేసి శారీ మొత్తం ఇలాగే వస్తుంది, బార్డర్ లేకుండా ఎలిఫెంట్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు మంచి డిఫరెంట్ కాంట్రాస్ట్ ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ థౌజండ్ ఇది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్. దీనికి ఈ బ్లౌజ్ వస్తుంది. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రామాంగోనేనండి, బనారస్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది కూడా సేమ్ శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేసి బార్డరు గ్యాప్ వచ్చేసి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది సింగిల్ పీస్ అండి. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ అందులోనేనండి. ఇది కూడా సేమ్ అందులోనే. ఇది కూడా సింగిల్ కలర్, పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందులోనే హెవీ క్వాలిటీ అండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బనారస్ పట్టు అండి. సో రామాంగో అని కూడా అను అంటున్నారు, కాకపోతే ఇప్పుడు ఆ వర్డ్ యూజ్ చేయొద్దని చెప్పి బనారస్ హ్యాండ్లూమ్ పట్టు అంటున్నారు. ప్యూర్ హ్యాండ్లూమ్ బనారస్ పట్టు, డబుల్ వార్ప్ అండి. ఇది శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి టూ సైడ్స్, కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. చాలా మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు. ఇది ఒకటి, దీనికి పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ రామే అది బనారస్ హ్యాండ్లూమ్ పట్టులోనే ఇది సెల్ఫ్ అండి. సెల్ఫ్ వచ్చేసి పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది నెక్స్ట్ నెక్స్ట్ కూడా హ్యాండ్లూమ్ పట్టులోనే ఇది ఒక కలరు, ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది తీసుకున్నాను. ఇది ఒకటి స్కై బ్లూకి మంచి స్కై బ్లూకి navy blue border, two sides equal వస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. వచ్చేసి ప్యూర్ సిల్క్ కోట అండి. మీకు ఈ ప్యూర్ సిల్క్ కోట చాలా బాగుంటుంది, మంచి light weight and comfortable fabric. ఇవి కూడా మీకు ఇప్పుడు సేల్లో ఇస్తున్నాను. శారీ మొత్తం ఇట్లా డాలర్ బూటీ వచ్చి కింది సైడ్ కంచి బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీ ఇట్లా సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ వచ్చేసి. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలరు, మంచి మంచి ప్రైస్ అండి. ఇదొక కలరు, సేమ్ క్లాత్లోనే కొంచెం డిజైన్ మార్పు. ఇది ఒకటి ఉంది, సేమ్ బార్డర్ లాగానే బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకటి బ్లౌజ్ చూపిస్తాను. ఇది పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా అంతేనండి, five thousand nine fifty four thousand five హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా కూర అండి. ఆర్గంజా కూరకి చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా light weight and smooth fabric. Sari మొత్తం ఇలా బూటీస్ వస్తుంది, మీకు ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, మెత్తగా ఉంటుంది శారీ. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్కి వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లాక్, సేమ్ డిజైన్లో నేవీ బ్లూ. ఇది కొంచెం డిజైన్ మారిందండి, ఇట్లా స్కాలప్ లాగా వచ్చి ఇది ఒకటి, ఇది ఒక డిజైన్. ఏదైనా ఒకటే ప్రైస్ అండి. టోటల్ సిక్స్ శారీస్ ఉన్నాయి. వచ్చేసి జరీకోట రిప్లికా టిష్యూ కోట అండి. సేమ్ జరీకోట రిప్లికాల మీకు సేమ్ డిజైన్స్, క్లాత్ కూడా చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి చాలా సేల్ చేసాము. ఇప్పుడు కొన్ని శారీస్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వచ్చేసి మీకు టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. కట్టుకున్నా కూడా మంచి కంఫర్ట్, రిచ్ లుక్ ఉంటుందండి. నైట్ పార్టీస్కి, సంగీత్కి, రిసెప్షన్స్కి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి లావెండర్, వైలెట్. ఇందులోనే కొంచెం డిజైన్ వేరండి. ఏదైనా ఒకటే ప్రైస్. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఏదైనా కూడా కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయి. మీకు ఏది తీసుకున్నా కూడా ఒకటే ప్రైస్, ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్. ఇందులో ఇవి కలర్స్.